ఓం శ్రీమాత్రే నమః. 18 రోజుల మహాభారత యుద్ధం జరిగిన తర్వాత మన పంచపాండవులు దిగ్విజయంగా విజయాన్ని పొందుతారన్నట్టు. అయితే కృష్ణుడు వారికి అండగా ఉంటాడు. అయితే కౌరవులలోని 100 మంది తర్వాత వారి వంశస్థులందరూ కూడా చనిపోతారన్నట్టు. అంటే ధృతరాష్ట్రుడు మినహా మిగతా వారందరూ కూడా చనిపోతారు. గాంధారి కూడా బతికే ఉంటుంది. అయితే ఈ విధంగా పంచపాండవులు యుద్ధాన్ని దిగ్విజయంగా సాధించిన తర్వాత కృష్ణుడు కూడా వాళ్ళకి ఆశీర్వదిస్తాడు. అయితే వాళ్ళందరూ కలిసి తమ పితామహుడైన భీష్ముడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. ఒక క్షత్రియుడికి అంటే రాజుకు ఉండవలసిన లక్షణాలు ఏమిటో అని తెలుసుకొని వాటిని మేము శిరసావిస్తామని చెప్పేసి ఒప్పుకొని ఆశీర్వాదం తీసుకొని హస్తినాపురానికి బయలుదేరుతారన్నట్టు. వారితో పాటు కృష్ణుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. అయితే మన గాంధారి, వెళ్ళు కుంతి, నీ పుత్రులు విజయోత్సాహంతో అంటే విజయ ఉత్సాహంతో మన హస్తినాపురికి వచ్చారు అని అంటుంది. అయితే లేదు అక్క, మీరు వస్తేనే నేను కూడా వెళ్తానని అంటుంది కుంతి. అయితే ధృతరాష్ట్రుడు వాళ్ళకి స్వాగతించడానికి వెళ్తాడు. అక్కడ అర్జునుడు, పంచపాండవులందరూ కూడా కృష్ణుని అంటే కృష్ణుడు, ద్రౌపది అందరూ కూడా వస్తారన్నట్టు. అయితే మొదటగా ధర్మరాజు, మమ్మల్ని క్షమించు పెద్ద తండ్రి, మేము కౌరవులను వధించాము యుద్ధంలో అని చెప్పేసి అంటాడు. అయితే క్షమిస్తున్నాను పుత్ర అని చెప్పేసి ధృతరాష్ట్రుడు ఒప్పుకుంటాడు. తర్వాత ఇంకా దివ్య దృష్టి ద్వారా సంజయుడు భీముడు ఏ విధంగా తన పుత్రులను చంపాడు అన్నీ చెప్తాడు. కాబట్టి కొంచెం భీముడి పైన మన ధృతరాష్ట్రుడు చాలా పగపట్టి ఉంటాడన్నట్టు. ఎలాగైనా సరే భీముడిని వధించాలి అని కోపంతో రగిలిపోతూ బయటకు వస్తాడన్నట్టు స్వాగతించడానికి. అయితే మన భీముడు కూడా మమ్మల్ని క్షమించండి పెద్ద తండ్రి, నేను అనుకోకుండానే యుద్ధంలో వాళ్ళందరినీ వధించాను, నన్ను క్షమించండి, నా సోదరులను నేనే వధించాను, మీరు నన్ను క్షమిస్తారు కదా అని చెప్పేసి పాదాలకు దండం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, పెట్టుకుంటాడు కూడా. తర్వాత అవును పుత్ర, నేను నీకు ఆశీర్వదిస్తాను, నేను నీకు ఒక్కసారి ఆలింగనం చేసుకుంటాను, నా దగ్గరికి రా అని అంటాడన్నట్టు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అనుమానం కలిగి అతనికి బదులు అర్జునుడికి కృష్ణుడు సైగ చేస్తాడు. భీముడికి బదులు అర్జునుడు ఒక విగ్రహాన్ని మన ధృతరాష్ట్రుడు ముందు పెడతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ విగ్రహాన్ని ఆలింగనం చేసుకోగానే ఆ విగ్రహం పాటాపంచలైపోయి ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు, నన్ను క్షమించు భీమా, నన్ను క్షమించు, నేను కావాలని నీకు ఇలాంటి శిక్ష విధించలేదు, నువ్వు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, పంచపాండవులారా నిన్ను కావాలని భీముణ్ణి వధించలేదు అని అంటాడన్నట్టు. అయితే నేను చాలా కోపాగ్నితో ఈ విధంగా చేశాను అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, ఇప్పుడు మీ కోపాగ్ని చల్లారింది కదా ధృతరాష్ట్ర మహారాజా, కానీ భీముడికి ఏమీ కాలేదు, ఎందుకంటే మీ ముందున్నది ఒక రాతి విగ్రహం అని అంటాడన్నట్టు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇంకా తన కోపం చల్లారిపోయినందుకు ఇంకా శాంతిస్తాడన్నట్టు. ఇంకా మళ్ళీ భీముడిని ఆలింగనం చేసుకొని అతనిని ఆశీర్వదిస్తాడన్నట్టు. ఈ విధంగా వాళ్ళు హస్తినాపురంలోకి ప్రవేశిస్తాడన్నట్టు. అయితే మన ధృతరాష్ట్ర మహారాజు విదురునికి నువ్వు మన ఎవరు అంటే ధర్మరాజుకు పట్టాభిషేకం చేయు అని అంటాడన్నట్టు. లేదు, మొదటి నుంచి మన కృష్ణుడు మాత్రమే వారికి అండగా ఉన్నాడు కాబట్టి కృష్ణుడే వాళ్ళకి మన ధర్మరాజుకు పట్టాభిషేకం చేసి కిరీటాన్ని ధరింపజేస్తాడు అని విదురుడు చెప్తాడు. అయితే దానికి కృష్ణుడు కూడా ఒప్పుకుంటాడు. అయితే మన ఎవరు అంటే ధృతరాష్ట్ర మహారాజు కూడా నువ్వు ఎలా అంటే అలానే విదున, మొదటి నుంచి కృష్ణుడే వాళ్ళ తరపున ఉన్నాడు కాబట్టి వాళ్ళని గెలిపించాడు కాబట్టి కృష్ణుడు ఆ కార్యక్రమము నిర్వహించడానికి నేను కూడా ఒప్పుకుంటున్నా అని చెప్పేసి మన ధృతరాష్ట్ర మహారాజు విదురుని అంగీకారాన్ని అంగీకరిస్తాడన్నట్టు. ఇంకా కృష్ణుడు కూడా కిరీటాన్ని అంటే పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది, కిరీటాన్ని పెట్టడానికి వస్తాడు. అప్పుడు గాంధారి వచ్చి, ఆగు కృష్ణ, నువ్వు ఒక కపట సూత్రధారివి, ఎందుకు ఈ యుద్ధాన్ని భయంకరంగా మార్చావు? నువ్వు ఆనాడు ద్రౌపదికి సహాయం చేశావు, కానీ నా పుత్రులకు ఈ విధంగా ఎందుకు చేశావు? శపిస్తున్నాను, నా వంశం ఎలా నాశనమైందో ఆ ప్రకారంగానే నీకు కూడా జరగాలని కోరుకుంటున్నాను. నువ్వు నా పుత్రులకు మార్గదర్శకం చూపవచ్చు, కానీ చేయలేదు. మృగాల మాదిరిగా యాదవ పురుషులు కనుక కూడా నా పుత్రులు చంపుకున్నట్టే అక్కడ కూడా అందరూ చంపుకుంటారని చెప్పేసి ఈ శాపాన్ని విధిస్తుందన్నట్టు గాంధారి. అయితే మన కృష్ణుడు మౌనంగా ఉంటాడు. ఈ ప్రకారంగా మా నగరంలో దుఃఖం మునిగిపోయిందో అదేవిధంగా మీ నగరం కూడా సముద్రంలో కొట్టుకుపోతుంది అని చెప్పేసి మాట్లాడుతుంది. అయితే అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా భయానకంతో గాంధారిని ఆగు గాంధారి అని చెప్పేసి మన ధృతరాష్ట్ర మహారాజు అంటాడు. మీ నగరంలో సువర్ణ భవనాలు సముద్రంలో కొట్టుకుపోయాయి కదా, కొట్టుకుపోతాయని చెప్పేసి ఆమె శపిస్తుంది. అయితే ఆ శాపాన్ని మన కృష్ణుడు మౌనంగా వింటూ ఉంటాడన్నట్టు. అయితే మన గాంధారి తన పుత్రులు చనిపోయిన దుఃఖంతో ఆమె ఆ విధంగా కృష్ణుని శపిస్తుందన్నట్టు. అయితే ఆ విధంగా శపించడం అనేది ఆమె కూడా అనుకోదు. అయితే ఆమె శాపాన్ని మన కృష్ణుడు అంగీకరిస్తాడన్నట్టు. ఎందుకు అంగీకరిస్తాడంటే ఆ బాధ కూడా కృష్ణుడిదే కాబట్టి. ఈ విధంగా ఘోరంగా శపించిన గాంధారిని మన కుంతీదేవి, అర్జునుడు, తర్వాత ధృతరాష్ట్రుడు ఎందుకు ఈ విధంగా చేశావు అని ప్రశ్నిస్తారన్నట్టు. ఆమె నిన్ను దుఃఖంలో ఈ విధంగా చేశాను, నా నూరుగురు పుత్రులు మరణించేసరికి నేను ఆ బాధను తట్టుకోలేక ఈ విధంగా కృష్ణుని చేశాను అని అంటుందన్నట్టు. నువ్వు దానికి బదులు మాకు మరణదండన శిక్ష విధిస్తే బాగుండేది కదా అని చెప్పేసి మన అర్జునుడు అంటాడన్నట్టు. కానీ ద్రౌపదికి ఆనాడు నువ్వు సహాయం చేశావు కృష్ణ, అయితే మా పుత్రులకు కూడా నువ్వు మార్గదర్శనం చేసి అంటే మార్గదర్శకం చూపించేసి యుద్ధాన్ని ఆపవచ్చు, కానీ నువ్వు ఆ ప్రయత్నం చేయలేదు. అయితే కృష్ణుడు అంటాడు, విజయస్థాన్ని నేనే, అంటే విజయం నాదే, పరాజయం కూడా నాదే, బాధను అనుభవించింది నేనే, రణభూమిలో సంతోషాన్ని కూడా అనుభవించింది నేనే, స్వర్గస్థులైతే వీరమరణం చెందింది కూడా నేనే, జీవన పర్యంతము మాతల ఆశీస్సులను స్వీకరించాను, కానీ ఇప్పుడు నీ శాపాన్ని కూడా స్వీకరిస్తాను అని మన కృష్ణుడు గాంధారికి చెప్తాడన్నట్టు. ఎందుకంటే ఆమె నోటిలో నుంచి వెలువడిన మాటలు తన ద్వారానే, అంటే తన కర్మ ద్వారానే ఆ విధంగా జరగాలని చెప్పేసి ఆ విధంగా వస్తాయన్నట్టు కృష్ణుడు దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పాడు. కానీ అటు నుంచి వచ్చిన కుంతీదేవి నువ్వు ఈ విధంగా చేసి ఉండకూడదు అక్క అని అంటుంది అన్నట్టు. కృష్ణుడు లేదు, ఈ సృష్టిలో ఉన్న బాధ మొత్తము నాదే, సంతోషము కూడా నాదే, జరిగే ప్రతి ఒక్క కర్మ ప్రభావం కూడా నాదే, ఎందుకంటే నేనే పరమాత్మను కాబట్టి అని మన కృష్ణుడు నీతిని అందరికీ ధర్మాన్ని బోధిస్తాడన్నట్టు. ఈ విధంగా బోధించిన తర్వాత మన కుంతీదేవి నీ శాపాన్ని వెనక్కి తీసుకో అక్క అని అంటుంది అన్నట్టు. ఇంకా మన కృష్ణుడు ఆ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను, నువ్వేమి వెనక్కి తీసుకోదని అంటాడన్నట్టు. ఇంకా అర్జునుడు ఇలా అంటాడు, నువ్వు ఈ విధంగా శపించి ప్రపంచంలోని ప్రజలందరినీ అనాథలను చేశావు తల్లి, ఇప్పుడు మనని కాపాడే వాళ్ళు ఎవరు అని చెప్పేసి గాంధారికి అర్జునుడు అడుగుతాడన్నట్టు. నేను క్షమించు కృష్ణ, నేను నా దుఃఖాన్ని నా మనసులో అణుచుకోలేక ఈ విధంగా నేను నిన్ను శపించాను. నా బాధని ఎలా చెప్పాలో ఎవరికి చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. పుత్రులు పోగొట్టుకున్న ఒక మాత దుఃఖమేమిటో అది వర్ణింపరానిది అని చెప్పేసి గాంధారి చాలా ఘోరంగా దుఃఖిస్తుంది అన్నట్టు. ఆ దుఃఖం భారమేమిటో నాకు కూడా తెలుసు గాంధారి, నేను ఆ దుఃఖాన్ని నేనే అనుభవిస్తాను. ఈ పంచపాండవుల సంతోషాన్ని కూడా నేనే అనుభవిస్తాను. నీవు ఏ విధంగా జరగాలని కర్మ ద్వారా నీ నోటి నుంచి వెలువడిన మాటలు కూడా నా కాలం ద్వారా వచ్చిన మాటలు అవి నీ ద్వారా రావాలని రాసిపెట్టి ఉన్నాయని అంటాడు. సమస్య ఆర్యవర్తనంలో ఒకే ఒక రాజు ఉంటాడు, ఒకే ఒక సిద్ధాంతం ఉంటుంది, ఒకే ఒక న్యాయం ఉంటుంది. అందుకే నేను ఈ యుద్ధాన్ని చేశాను. అయితే నేను ఈ విధంగా చేయడానికి గల కారణం ఏమిటి, గాంధారి ఎందుకు శపించాను అని అడుగుతుంది. అయితే అందరూ కూడా ఈ యుద్ధంలో పాల్గొన్నారు, కానీ యాదవ వంశంలోని వాళ్ళు ఎవరు పాల్గొనలేదు. అయితే ఈ విధంగా కొన్ని అంటే కొన్ని రోజులలో యాదవ వంశం కూడా నశిస్తుంది. అక్కడ కూడా కొత్త కొత్త అంటే.
భవిష్యత్తుకై కొత్త భవిష్యత్తులో కొత్త రాజు, తర్వాత ఒకే న్యాయం ఒకే ధర్మం అనేది అక్కడ కూడా ఏర్పడుతుంది. అందుకని యాదవుల వంశం కూడా నశిస్తుంది. గాంధారి, అది కాలానుసారమే నీ నోటిలో నుంచి వచ్చాయి, నువ్వు దానికి బాధపడకు, అన్నిటికీ నేనే కారణము, అన్ని బాధలు నావే, అన్ని సంతోషాలు నావే, నేనే పరమాత్మని, మీరందరూ నాలోనే చేరుకునే ఆత్మలు అని చెప్పేసి ఈ విధంగా ధర్మాన్ని బోధిస్తాడన్నట్టు కృష్ణుడు. అయితే గాంధారి మాత్రం తను శపిస్తుంది, కానీ తర్వాత ఎందుకు శపించానని చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తుందన్నట్టు. ఇంకా కుంతీదేవి కూడా బాధపడుతుందన్నట్టు. ఎందుకంటే నిరంతరం తన పుత్రులకు సహాయం చేసిన కృష్ణుణ్ణి ఆ విధంగా శపించడం అనేది తనకు చాలా దుఃఖాన్ని కలిగిస్తుందన్నట్టు. ఎందుకంటే ఈమె ఈ విధంగా శపించడం ద్వారా ఇంకా కృష్ణుడికి ఈ విధంగా కష్టాలు వస్తే కృష్ణుడు ఏ విధంగా సృష్టిని రక్షించగలుగుతాడు? ఇంకా కృష్ణుడికి ఈ విధమైన బాధలను శాపనార్థాలను మిగిలించడం అనేది ఆమెకు చాలా బాధని కలిగిస్తాయన్నట్టు కుంతీదేవికి. ఎందుకంటే స్వయాన కృష్ణుడికి కుంతీదేవి అత్త అవుతుంది కాబట్టి తన పుత్రులకు నిరంతరము ఒక దైవంలా కృష్ణుడు విజయాన్ని చేకూరే వరకు కూడా ప్రతి క్షణము ఒక మాత కన్నా ఎక్కువగా కూడా తన పుత్రులతో ఉండి మార్గాన్ని బోధించి వాళ్ళని విజయపథంపై నడిపించి చివరకు విజయాన్ని చేకూరేటట్టు చేస్తాడన్నట్టు. అయితే కృష్ణుడు యాదవుల నాశనం కూడా అనివార్యమే, నన్ను క్షమించు వాసుదేవ అని చెప్పేసి మన గాంధారి అడుగుతుందని చెప్పాను కదండి. అయితే అనివార్యమే, కాలగర్భంలో ఏదో ఒక రోజు అన్నీ కొట్టుకుపోవాల్సిందే, అందరూ కొట్టుకుపోవాల్సిందే, నీ శాపాన్ని నేను మనస్ఫూర్తిగానే అంగీకరిస్తున్నానని చెప్తాడన్నట్టు. నీకు క్రోధం, నీకు కోపం కలగడం అనేది ఉచితమే, దాన్ని నేను తప్పు అనట్లేదు, ఎందుకంటే అది ప్రతిక్షణం ఈ బాధని నేను కూడా అనుభవించాను అని చెప్పేసి చెప్తాడన్నట్టు. ఈ విధంగా హస్తినాపురంలో శాపాన్ని కూడా ప్రణాళికానుసారము మన కృష్ణుడు అంగీకరిస్తాడు. మన పంచపాండవుల విజయానికి అంకురార్పణ చేస్తాడన్నట్టు. ఈ విధంగా హస్తినాపురంలో మన ధర్మరాజు యొక్క పట్టాభిషేకం ఘనంగా జరుగుతుంది. అతని తలపై కిరీటాన్ని మన కృష్ణుడు పెడతాడన్నట్టు. అయితే ధృతరాష్ట్రుడు, తర్వాత గాంధారి, కుంతిమాత, పంచపాండవులు, కృష్ణుడు వాళ్ళ ఆధ్వర్యంలో కృష్ణుడు ఘనంగా మన ధర్మరాజుకు పాలన కొనసాగించాలని చెప్పేసి ఆశీర్వదిస్తాడు. కృష్ణుని దగ్గర మన ఎవరు అంటే ధర్మరాజు ఆశీర్వాదం తీసుకుంటాడన్నట్టు. అతనికి న్యాయ న్యాయాలు, తర్వాత క్షత్రియ రాజు యొక్క లక్షణాలు, తర్వాత తను ఏ విధంగా మార్గదర్శకంగా ఉండాలో, రాజు అనేవాడు ప్రజలను ఏ విధంగా చూసుకోవాలో అనేది కూడా మనకి అంటే ధర్మరాజుకి కృష్ణుడు బోధిస్తాడన్నట్టు. కృష్ణుడు బోధించిన ప్రతి విషయాన్ని కూడా నేను ఖచ్చితంగా శిరస వహిస్తానని చెప్పేసి మన ధర్మరాజు ఒప్పుకుంటాడు. ఈ విధంగా మన మహాభారత యుద్ధం అనేది దిగ్విజయంగా పంచపాండవులు గెలిచారన్నట్టు. మన ధర్మరాజు యొక్క పట్టాభిషేకం అనేది ఘనంగా కృష్ణుడు నిర్వహిస్తాడు. దానికి భీష్ముడు కూడా అంపశయ్యపై పడుకొని చాలా సంతోషిస్తాడు. ద్రౌపది సమేతంగా ఇంకా అతను పట్టాభిషేకం జరిగిన తర్వాత సింహాసనాన్ని ఆస్వాదించడానికి మరియు ఆసనం చేసుకోవడానికి సతీ సమేతంగా ద్రౌపది మరియు ధర్మరాజు ఈ విధంగా వెళ్ళి సింహాసనాన్ని అధిష్ఠిస్తారన్నట్టు. అయితే అక్కడ పంచపాండవులందరూ కూడా ఈ విధంగా నిలబడతారు. అయితే మహాభారతం అనేది ఇంకా కృష్ణుడి ద్వారా ఈ విధంగా సంతోషకరంగా ముగుస్తుందన్నమాట. అయితే కృష్ణుడు చివరగా మనకు ఒకటి బోధిస్తాడు. ఎవరైతే సమాజం గురించి ఆలోచిస్తారో వారి పట్ల పరమాత్మ ఎప్పుడూ దయను కలిగి ఉండి వాళ్ళను సదా రక్షిస్తూ ఉంటాడని కృష్ణుడు చివరగా బోధిస్తూ ఉంటాడన్నట్టు. అందుకే మనం మన గురించి కాకుండా అందరి గురించి కూడా ఆలోచించాలి. ఎవ్వరి తరపున కూడా మనము పాపం చేయనే చేయరాదు. ఓం శ్రీమాత.